జై హనుమాన్. ఈ పవిత్ర హనుమజ్జయంతి రోజున సముద్రాలను దాటి పర్వతాలను అవలీలగా మోసి భక్తితో ప్రపంచాన్ని గెలుచుకున్న మహాబలి హనుమంతునికి అత్యంత భక్తిపూర్వక నమస్కారాలు. ఈరోజు హనుమంతుడు ధైర్యం, బలము, భక్తి అనే దివ్యగుణాలతో భూమిపై అవతరించిన పర్వదినం. ఈ పవిత్రమైన రోజున మనం హనుమంతుడి పాదస్పర్శతో పునీతమైన, శక్తివంతమైన ప్రదేశాలకు ఒక పవిత్ర యాత్ర ప్రారంభిద్దాం. హనుమంతుని కథ అనేక ఆశ్చర్యకరమైన సంఘటనలు, దివ్య ఘట్టాలతో ప్రారంభమవుతుంది. హనుమంతుడు కిష్కింద అరణ్యంలో ఉండే అంజనాదేవి మరియు కేసరి అనే వానర దంపతులకు జన్మించాడు. అంజనాదేవి ఓ అప్సరస అయినా ఋషుల శాపం వల్ల వానరంగా జన్మించింది. సంతానం లేక చాలా కాలం బాధపడిన అంజనాదేవి వాయుదేవుని అనుగ్రహంతో హనుమంతుడు జన్మనిస్తుంది. శైవుల విశ్వాసం ప్రకారం హనుమంతుడు సాక్షాత్తు శివుని అంశ. శివుని ఆశీస్సులతో వాయుదేవుని ద్వారా అంజనాదేవికి హనుమంతుడు జన్మించాడని శైవుల విశ్వాసం. జనన సమయంలో హనుమంతుడికి ఆంజనేయ అని అంజనాదేవి మరియు కేసరి నామకరణం చేశారు. అనగా అంజనా కుమారుడు అని అర్థం. బాల్యంలో హనుమంతుడు చాలా ఉత్సాహంగా, తుంటరిగా ఉండేవాడు. ఒకసారి ఆ బుజ్జి హనుమ ఉదయిస్తున్న సూర్యుడిని పండుగా భావించి తినేందుకు సూర్యుని వైపు ఎగరసాగాడు. దీనితో సూర్యుని కాపాడేందుకు, హనుమని ఆపేందుకు వేరే గత్యంతరం లేక ఇంద్రుడు తన వజ్రాయుధంతో హనుమంతుడిని నిలువరిస్తాడు. ఆ వజ్రాయుధ శక్తి హనుమంతుని దవడకు తగిలి స్పృహ తప్పగా వాయుదేవుడు కోపంతో ప్రపంచంలో గాలి లేకుండా స్తంభింపచేస్తాడు. దాంతో సమస్త ప్రాణుల అవస్థలు చూసి దేవతలు శరణు వేడగా పరమశివుడు హనుమంతునికి స్పృహ తెప్పించి అమరత్వం, అపారబలం, జ్ఞానం ప్రసాదిస్తారు. ఆ హనుమంతుడి అడుగులు తాకిన ప్రతి ప్రదేశం పవిత్రంగా మారింది. ఈ పవిత్ర హనుమజ్జయంతి రోజు ఆ ప్రదేశాలను మనం సందర్శిద్దాం. hampi కర్ణాటకలో తుంగభద్ర నదీ తీరాన వెలసిన విజయనగర సామ్రాజ్యానికి రాజధానిగా వెలుగొందిన ప్రాచీన నగరం. శిల్పకళా వైభవం, ఆలయ సంపద, పవిత్ర గాథలతో పరిపూర్ణమైన hampi ఒక చారిత్రాత్మక దైవిక క్షేత్రం. hampi ప్రాంతమే రామాయణకాలపు కిష్కింద. hampi సమీపంలో ఉన్న అంజనాద్రి పర్వతం హనుమంతుని జన్మస్థలం. ఇది hampi నుండి రోడ్డు మార్గం ద్వారా సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. పడవలో తుంగభద్ర దాటితే ఐదు కిలోమీటర్ల లోపే ఉంటుంది. ఈ కొండపై ఉన్న ఆలయం ఎల్లప్పుడూ జై హనుమాన్ నినాదాలతో మారుమోగుతూ ఉంటుంది. రెండువేల ఇరవై ఒకటిలో తిరుమల తిరుపతి దేవస్థానం స్కంద పురాణం ఆధారంగా మరో నమ్మకాన్ని వెలుగులోకి తెచ్చింది. పూర్వకాలం అహోబిలంలో మాతంగ మహర్షి అంజనాదేవికి తిరుమల కొండలలో సంతానం కోసం తపస్సు చేయమని సూచించారట. ఆ ఋషి సూచన మేరకు అంజనాదేవి తిరుమలలో తపస్సు చేశారంట.
పవిత్ర తిరుమల కొండలపై ఆకాశగంగ సమీపంలో ఉన్న జపాలి తీర్థంని హనుమంతుని జన్మస్థలంగా వీరు పేర్కొన్నారు. ఆంజనేయుడు ఎక్కడ జన్మించారు అన్న సందేహం, వివాదం పక్కనపెట్టి ఆయన సర్వాంతర్యామి అని తెలుసుకోవాలి. హనుమంతుడు భక్తితో రామనామం పలికే ప్రతి భక్తుడి హృదయంలో జీవిస్తూ వారికి అండగా ఉంటారు. hampi సమీపంలోని ప్రశాంతమైన రిష్యమూక పర్వతం మీద జరిగిన ఒక సంఘటన చరిత్రను మార్చేసింది. ఇక్కడే హనుమంతుడు మారువేషంలో శ్రీరాముడిని తొలిసారిగా కలిశాడు. ఆ తర్వాత హనుమ శ్రీరామ లక్ష్మణులను తన రాజైన సుగ్రీవుని వద్దకి తీసుకెళ్లిన విషయం మనకి తెలిసిందే. ఇది ఒక భక్తి, సేవ, నమ్మకంతో నిండి ఉన్న బంధం ఆరంభమైన క్షణం, మహత్తర ప్రదేశం. తమిళనాడులోని రామేశ్వరం దగ్గరలో గంధమాదన పర్వతమనే చిన్న కొండపై రామర్పదమనే ఆలయం ఉంది. సీతమ్మవారిని వెతకడానికి ఇక్కడి నుంచే హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకవైపు ఎగిరాడని స్థల పురాణం. శ్రీరాముడు యుద్ధానికి సిద్ధమైంది, రామసేతు నిర్మితమైంది ఈ ప్రాంతంలోనే. ఇక్కడి పంచముఖి హనుమాన్ ఆలయం ఈ దివ్యఘట్టాన్ని గుర్తుచేస్తుంది. ఈ ఆలయంలోని మరో ప్రధాన ఆకర్షణ రామసేతు నిర్మాణానికి ఉపయోగించిన తేలియాడే రాళ్లు. ఇవి రామసేతుకి, శ్రీరామునికి, రామాయణానికి, హిందూ Sanatana Dharma నికి నిలువెత్తు సాక్ష్యం. హిమాచల్ ప్రదేశ్ సిమ్లా పర్వతంపై ఉన్న జాకు ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. త్రేతాయుగంలో యాకు లేదా యక్షముని ఒక పర్వతం మీద తపస్సు చేసుకుంటూ ఉన్నారట. హనుమంతుడు సంజీవని కోసం వెతుకుతూ ఇక్కడ కొంచెంసేపు విశ్రాంతి తీసుకున్న ప్రదేశంగా దీనిని చెబుతారు. యక్షముని మార్గానిర్దేశంతో హనుమ సంజీవని పర్వత జాడ కనుక్కున్నారట. ఇక్కడ ఉన్న నూట ఎనిమిది అడుగుల విగ్రహం ప్రపంచంలో ఎత్తైన హనుమాన్ విగ్రహాలలో ఒకటి. ఈ విగ్రహం నగరాన్ని చూస్తూ ఉన్నట్లుగా ఉంటుంది. జాకు పర్వతం సముద్రమట్టానికి సుమారు రెండు వేల ఐదు వందల మీటర్ల ఎత్తులో ఉంది. ఇక్కడికి నడక మార్గం, గుర్రాలు, రోప్వే ద్వారా చేరుకోవచ్చు. త్రివేణి సంగమం వద్ద ఉన్న హనుమంతుని ఆలయం చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ లంకను కాల్చిన తర్వాత హనుమంతుడు విశ్రాంతి తీసుకున్నారని, సంగమ జలాల్లో శరీరాన్ని చల్లార్చుకున్నారని చెబుతారు. ఇక్కడి విగ్రహం నదీ జలాల్లో కొంతవరకు మునిగి ఉంటుంది. ద్వాపరయుగంలో మహాభారత యుద్ధానికి ముందు అర్జునుడికి కపిధ్వజంగా ఉంటానని హనుమంతుడు ఇక్కడే వరమిచ్చినట్టు కూడా ఇక్కడి స్థల పురాణం. లక్ష్మణుడు యుద్ధంలో గాయపడినప్పుడు హనుమంతుడు సంజీవని కోసం హిమాలయాలకు వెళ్లిన విషయం మనకి తెలిసిందే. ఏ ఔషధి తీసుకోవాలో తెలియక మొత్తం పర్వతాన్ని ఎత్తుకొని తీసుకువచ్చాడు. ఈ సంజీవని పర్వతం ఉత్తరాఖండ్లోని ద్రోణగిరి లేదా దునగిరిలో భాగం.
ఈ ప్రాంత ప్రజలు హనుమంతుని పూజించరు, ఎందుకంటే ఆయన వారి పవిత్ర పర్వతంలో భాగాన్ని తీసుకెళ్లాడని వారి నమ్మకం. తమిళనాడులోని నామక్కల్లో పద్దెనిమిది అడుగుల హనుమంతుడు నరసింహుని ఆలయాన్ని ఎదురుగా చూస్తూ నిలబడి ఉంటాడు. రామాయణ సమయంలో హనుమంతుడు హిమాలయాల నుండి తీసుకువచ్చిన సంజీవిని పర్వతాన్ని తిరిగి యథాస్థానంలో పెట్టి తిరిగి వెళ్లే సమయంలో ఆయన ఒక పవిత్ర సాలగ్రామ శిలను తీసుకువచ్చాడు. సూర్యోదయం సమయంలో నామక్కల్ సమీపంలో శ్రీ మహాలక్ష్మి తపోవనంలో ఆగి సాలగ్రామాన్ని ఉంచి సంధ్యావందనం ఆచరించాడు. ఇక్కడే లక్ష్మీదేవి ధ్యానంలో ఉన్నారంట. తరువాత హనుమంతుడు సాలగ్రామాన్ని మళ్లీ ఎత్తాలని ప్రయత్నిస్తే అది అచలనంగా మారింది. అప్పుడు శ్రీ నరసింహస్వామి ఇక్కడే ఉండాలని ఆకాంక్షిస్తున్నారు, కాని ముందుగా నీవు శ్రీరాముని సేవను పూర్తి చేయాలి అని ఓ దివ్యవాణి వినిపించిందంట. తరువాత హనుమంతుడు తన రామకార్యాన్ని పూర్తిచేసి నామక్కల్కి వచ్చి పశ్చిమవైపున ఉన్న కొండపై నరసింహుడిని ప్రార్థిస్తూ ఆకాశమండలంలోనే నిల్చునిపోయారట. ఇక్కడి గర్భగుడికి పైకప్పు ఉండదు, ఎందుకంటే హనుమంతుని శక్తిని ఎటువంటి నిర్మాణం కూడా ఆపలేదన్న నమ్మకముంది. అయోధ్య గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. శ్రీరాముడి జన్మభూమైన అయోధ్య భక్తులకే కాదు, హనుమంతుడికి కూడా శాశ్వత నివాసంగా భావించబడుతుంది. రామాయణ యుద్ధం ముగిసిన తర్వాత కూడా హనుమంతుడు అయోధ్యలో రాముని సేవకై మరియు అయోధ్యకి రక్షకునిగా ఉండిపోయాడు. శ్రీరామనామం పలికే ప్రతిచోటా హనుమంతుని సాన్నిధ్యం ఉంటుంది అని నమ్మకం. అయోధ్యలో ఆ స్ఫూర్తి ఇంకా సజీవంగా ఉంది. రామావతారం అనంతరం హనుమ హిమాలయాలకి వెళ్లిపోయి ఇప్పటికీ తపస్సు చేసుకుంటూ ఉంటారని నమ్మకం. పన్నెండో శతాబ్దంలో కాకతీయ రాజు రెండవ ప్రోల వేటకి వెళ్లి ఓ వృక్షం కింద విశ్రాంతి తీసుకుంటూ ఉండగా రామనామ స్మరణ విన్నాడంట. ఎక్కడి నుండి వస్తుందో వెతకగా ఓ హనుమంతుని శిలావిగ్రహం నుండి వస్తుందట. ఆ రాత్రికి హనుమంతుడు స్వప్నంలో ప్రత్యక్షమై ఆలయం నిర్మించమని చెప్పారంట. ఆ ఆలయమే హైదరాబాద్లోని శక్తివంతమైన కర్మన్ ఘాట్ హనుమాన్ ఆలయం. ఔరంగజేబ్ సైనికులు దీన్ని ధ్వంసం చేయడానికి వచ్చినప్పుడు అదృశ్య శక్తి వారిని వెనక్కి నెట్టిందని చెబుతారు. ఔరంగజేబ్ కూడా స్వయంగా రాగా ఆలయం ప్రవేశద్వారంలో మందిర్ తోద్నా హేతో పేలే కరం మేహో జావ్ అనే దివ్యస్వరం వినిపించిందట. అంటే ఓ రాజా, ఆలయాన్ని పడగొట్టాలనుకుంటే నీ హృదయాన్ని బాగా బలంగా చేసుకో అని అర్థం. అప్పటినుంచి ఈ ప్రదేశానికి కర్మన్ ఘాట్ అనే పేరు వచ్చింది. హనుమంతుడు భక్తితో రామనామ స్మరణ ఎక్కడుందో అక్కడ ఉంటారు. ఆయన అంజనాద్రి నుండి రామేశ్వరం వరకు, సిమ్లా నుండి ద్రోణగిరి వరకు ప్రతిచోటా ఉన్నారు. ఆ హనుమంతుడి ఆశీస్సులు మనకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ స్వస్తి. హనుమంతునికి జయము, శ్రీరామునికి జయము.